కమాన్ కానీ తినేస్తారు.
ఒరే, నేను కింద తెచ్చినదా? ఒరే
పైకి.
Charan Babu, happy birthday,
Ram Charan గారు.
ఏం కాదు.
Done.
happy birthday to you, happy birthday, happy birthday to you.
అయిపోయా. చాలు చాలా పోయండి.
మేడం బాయ్ అందరు బాయ్ ఉన్నా.
నాకు खाने ముందు ముందు.
ఓకేనా? ఓకే, గ్లోబల్ స్టార్ కాబట్టి అందరు స్టార్ ఇస్తున్నా. ఇదిగో.
చాలు.
మసా
అక్క.
అందరు బాయ్.
అందరికీ నమస్కారం. నా పేరు ఆలియా షేక్, nellore జిల్లా జనసేన పార్టీ డిస్టిక్ కార్యదర్శి. ఈరోజు మా చరణ్ అన్నయ్య ముప్పై తొమ్మిదవ జన్మదిన వేడుకలు సందర్భంగా మా nellore జిల్లా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా నగరాధ్యక్షులు దుబ్బిశెట్టి సుజయ్ బాబు అన్నగారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఏసీ నగర్ నందు మా జనసేన సిటీ కార్యాలయంలో మేము ఈరోజు కేక్ కటింగ్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేయడం జరిగింది. మా అన్నయ్య, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయనకి వెన్నంటూ నడుస్తూ, నీకు ఏమన్నా అయినా నీకంటే ఒక్క అడుగు ముందు నేనుంటాను బాబాయ్ అని చెప్పి మా అన్నయ్యని కంటికి రెప్పలాగా చూసుకుంటూ, నీ చుట్టూ మేము వైఫై లాగా ఉంటామని చెప్పి మా అన్నయ్యని కంటికి రెప్పలాగా చూసుకుంటున్న మా చరణ్ అన్నయ్యకి జన్మదిన శుభాకాంక్షలు జనసేన పార్టీ తరఫున మేము ఈరోజు తెలియ తెలియచేయడం జరిగింది. చరణ్ అన్నయ్య గురించి ఒక రెండు మాటల్లో చెప్పాలంటే, చిరుత సినిమాతో ఇదేంది చిరంజీవి కొడుక రాజసం లేదే అని అనుకున్నారు మొదట్లో. తర్వాత చూస్తే